लोगों को लीनियंस दे करके बहुत बड़ी गलती कर दी है जूनियर होकर के सीनियर को आंसर करते हो अब से होगा तुम लोगों का अन्ने सर येशु पे దౌది సర్జన్ ఇండివిడ్యుయల్ గా ప్రతి సీనియర్ దగ్గరికి వెళ్ళి సారి చెప్పు మనం చెప్పండి अरे సహజ ఇక్కడ నా అడ్జంటే తీసుకోరా తన తపెని పడియ సీనియర్స్ కే జూనియర్ కే మధ్య అడ్జంజర్ గొడవలు మీరు నీ వల్ల మొత్తం బ్యాచ్ తీసుకోవాల్సి వస్తుంది ప్రతి సీనియర్ కి ఇండివిజువల్ గా సారీ చెప్పమంటున్నారు ప్లీజ్ అర్థం చేసుకో దీనికి కాలేజ్ వదిలి వెళ్ళడం ఎందుకో పైన ఫ్యాకల్టీకి కంప్లైంట్ ఇద్దాం నా ఒక్కదాని వల్ల మొత్తం బ్యాచ్ అంతా సఫర్ అవటం నాకు ఇష్టం లేదు అది కాదే ఒకసారి

ఏంట్రా ఏదో మాట్లాడాలన్నా ఏం మాట్లాడాలో మనసులో సెంటెన్స్ ఫామ్ చేసుకుంటున్నా భయ్యా ఒక్క నిమిషం ఏంటి షో చేస్తున్నావా నా గురించి నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు చావుతో చెలగట్టమొద్దు ఇంకా ఈ డైలాగులు వాడుతున్నారా భయ్యా సారీ షో చేస్తున్నా అన్నావు కాబట్టి ఇప్పటికైతే చేయలేదు భయ్యా ఒక్కవేళ షో చేస్తే ఎలా ఉంటుందో చెప్తా అప్పుడు ఈ కట్అవుట్ మీద ఒక క్లారిటీ వచ్చి కన్విన్స్ అవుతామో చూడు నేనైతే ఈ నాలుగు గోడల మధ్యలో మేనిఫ్లే చేస్తున్నాను అనుకోకు ఫర్ సపోజ్ ఇదే డిస్కషన్ నలుగురు మధ్యలో జరిగిందనుకో ఫర్ మై ఆ సౌండ్ విన్నావా భయ్యా అలా పది మంది చూస్తూ మనల్ని ఎంకరేజ్ చేస్తుంటే ఎనర్జీ డబుల్ అయ్యి ఒక చిన్న పొనుగ స్టార్ట్ అనమాట అప్పుడు గా మన కాస్ట్యూమ్ వైట్ అయిపోద్ది అనమాట నీ గురించే కదా ఇదంతా కనీసం నాకు నచ్చిన క్వశ్చన్లు చూసుకోవద్దా భయా ఆబ్వియస్గా నీ బ్యాచ్ నుండి కదా ఇప్పుడు మేడం వల్ల మెడిసిన్ గురించి ఐడియా వచ్చింది కాబట్టి కొట్టిన పిమ్మట ప్రిస్క్రిప్షన్ ఇవ్వబడను వీడికి డైక్రోఫ్లానిక్ తిన్నాక పొద్దున ఒకటి రాత్రి ఒకటి ట్రెమడాల్ ఇంజెక్షన్ అయితే ఇంకా బెటర్ ఏమో ట్రై చేయి డెరోఫ్లిన్ మిరాల్ రెండు పూట్లు వేసుకో కరెక్టేనా Hmm. యాటిట్యూడ్ చూస్తుంటే టిక్ ప్రిస్క్రిప్షన్ కాదురా డైరెక్ట్ బెడ్డే హాస్పిటల్ మీరు రోజు వేసే వైట్ షర్ట్ నేను ఒకరోజు వేస్తే చాలా తేడాగా ఉంటుంది పయ్యా య్యా నీకు రెండే రెండు నెంబర్ సారీ పాయింట్ నెంబర్ వన్ నీ అంతా చదువుకోలేదు మీరు కొన్నిసార్లు వాడే ఇంగ్లీష్ పదాలకి మీనింగ్ తెలియక పక్కెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే గానీ అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే వరస్ట్ అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడడం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే నేను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది భయ్యా ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగి పెట్టు కొడితే తలెత్తుకుని తిరక్క వే ఊర్లో అందుకే భయ్యా లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ సొంతూరులో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు వద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమన్నా క్లారిటీ కానీ లేదంటావా గౌరూపించే యాజ్ ఇట్ ఈ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుతుంది కొరటాల శివ కూడా ఇంత క్లారిటీకి చెప్పడు భయ్యా ఒక్కసారో ఆలోచించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరిగ్గా తినలేదు ఏమైనా తిందామా ఈ కింగ్ మనమే అనమాట పాపడమ్మ లిఫ్టు ఇది దాగా కూడా చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే నమస్తే ఏం తీసుకుంటావు Tea, coffee. Tea, coffee. <laughs> I prefer green tea, uncle. Hmm. Ganesh, ninches. It's okay. Ninches. Cinnamon is fine, right? Huh, that's my favorite, uncle. Yeah. Here we go. థ్యాంక్స్ అండ్ సో ఏం గణేష్ ఉత్సవం రా వెళ్ళిపోయిన చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్న గారు ఏం చేస్తుంటారమ్మా మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ ని